నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక ప్రవాస డాక్టర్ని పోలీసులు అరెస్టు చేశారు. వివరాలేకి వెళితే Kuwait Hawalli governorate investigation department మరియు అలాగే General Department of Criminal Investigation వ్యవసాయ కాంట్రాక్టు కంపెనీలో పనిచేస్తూ ఉన్న ఒక ఈజిప్టియన్ పశు డాక్టర్ను అరెస్టు చేశారు. సబాసలం ప్రాంతంలోని లైసెన్సు లేని మహిళల సెలూన్లో కాస్మోటిక్ డాక్టర్గా నటించి లైసెన్సు లేకుండా కాస్మోటిక్ మెడిసిన్ను ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు అతను పట్టుబడ్డాడని చెప్పేసి, దీనిని చట్టవిరుద్ధంగా కాస్మోటిక్ క్లినిక్గా మార్చారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే పోలీసులు దాడి చేసినప్పుడు అనుమానితుని అరెస్టు చేశారు. సంబంధిత అధికారుల నుంచి ఎటువంటి అధికారిక లైసెన్సు లేకుండా, అలాగే వీరు ఒక్కొక్కరి దగ్గర నుంచి 50 దినార్ల వరకు వసూలు చేస్తూ ఉన్నారని చెప్పేసి కాస్మోటిక్ పదార్థాలను ఇంజెక్ట్ చేసినట్లు అంగీకరించారు. అధికారులు కాస్మోటిక్ పరికరాలు, అనాధికారిక వైద్య సామగ్రి, వైద్య క్లినిక్ల కోసం ఉద్దేశించిన లేజర్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. లైసెన్సు లేని వైద్య మరియు కాస్మోటిక్ ప్రక్రియలు నిర్వహించినందుకు ముగ్గురు మహిళా కార్మికులు మరియు కెన్యా జాతీయుడు మరియు ఇద్దరు ఈజిప్టియన్ జాతీయులను కూడా అరెస్టు చేయడం జరిగింది. సెలూన్ యజమాని భద్రతా కారణాల దృష్ట్యా ఇటీవల కువైట్ పౌరసత్వం రద్దు చేయబడిన వర్గానికి చెందినవాడని చెప్పేసి దర్యాప్తులో వెల్లడయ్యింది. ఆమె లైసెన్సు లేని కాస్మోటిక్ కేంద్రాలుగా పనిచేస్తూ ఉన్న 6 సెలూన్లు మరియు మహిళలకు సంబంధించిన బ్యూటీ పార్లర్ల నెట్వర్క్ నిర్వహిస్తూ ఉందని చెప్పేసి అధికారులు అయితే కనుగొనడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.